బట్టి మనం బతికే బతుకుంది చూడు, దాన్ని చూస్తారు ప్రజలు. నేను ఇక్కడ పెట్టే పనులు చేస్తా, జనానికి ఇక్కడ పెట్టండి అని చెప్పాను అనుకో, సరేలే నువ్వు కూడా ఎడబెట్టు అప్పుడు పెడతాం మేము అంటే దీని అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అంటే నేను గడ్డం మీద పెట్టండి అని స్పష్టంగా చెప్పినా మీకు వినపడినా మీ చెయ్యి మాత్రం కణత మీదే పెట్టారు. అంటే మీ చెవులు కళ్ళు రెండు పనిచేసినాయి, కానీ చెవుల కంటే ముందు కళ్ళు ఎక్కువగా పనిచేసినాయి, కళ్ళు ఎక్కువ ఫాలో అయినాయి. అందుకే చెప్తున్నాను నేను, ప్రజలు నిన్ను చూస్తారు, నిన్ను చూస్తారు. బైబిల్లో సువార్తలు ఎన్ని? నాలుగు. మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ నాలుగు సువార్తలు నువ్వు చదువుతావు. లోకం, నీ బజారు, నీ కుటుంబం, నీ సమాజం ప్రతిరోజు నిన్ను చదువుతూ ఉంటుంది. వాళ్ళకి బైబిల్ తెలీదు. రోజు బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుని మాటల్లో బ్రతికే నువ్వు తెలుసు, నీ క్యారెక్టర్ తెలుసు, నీ కకృతి తెలుసు, లేదా నీ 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 నిజాయితీ తెలుసు, నీ వీక్నెస్ తెలుసు, లేదా నీ పవిత్రత తెలుసు. నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు చూడట్లేదు అని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు అబ్జర్వ్ చేయటం లేదు అని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు కనిపెట్టరు అని. నో, నీకు తెలియదు, చాలా కళ్ళు నిన్ను చూస్తాయి. ఎందుకు చూస్తాయో తెలుసా? చెప్పనా? ఎందుకు చూస్తాయో తెలుసా? ఆశతో చూస్తాయి, ఆర్తితో చూస్తాయి. ఒకవేళ నువ్వు నిజంగా నిలబడితే నిన్ను బట్టి వాళ్ళు కూడా నిలబడదామని చూస్తారు. ఒకవేళ నువ్వేదన్నా కృప పొందుకుంటే నిన్ను బట్టి వాళ్ళు కూడా కృప పొందుకుందామన్న ఆశతో చూస్తారు నీకెళ్ళి. అందుకే చెప్తున్నాను, ఆ కుటుంబం అయినా సమాజమైనా మనల్ని చదువుతుంది, మన క్రియలను చూస్తుంది. అందుకే చెప్పాడు, మీరు లోకానికి ఉప్పు, లోకం మిమ్మల్ని అబ్జర్వ్ చేసేది, జాగ్రత్త. లోకంలో అన్యులు బజారెక్కి కోస్తారు పనికి మాలిన మాటలన్నీ. మీ ఇరుగు పొరుగులో.